Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు mutton malai ఏ విధంగా తయారు చేయాలో మీకు నేను చేసి చూపిస్తాను.
ఈ కర్రీ అయితే చపాతీలోకి అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. నేనైతే చపాతీ చేశాను. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా కూడా వచ్చింది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను మిరియాలు, 1 స్పూను జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. కొన్ని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నేను దీంట్లో కారం అయితే వేయటం లేదండి, పచ్చిమిరపకాయలే వేస్తున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మసాలా దినుసులు కూడా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. నేను ఈ రెసిపీని నెయ్యితోటే చేస్తున్నాను. మీరు నెయ్యి ఇష్టముంటే మీరు నెయ్యితో చేసుకోండి, లేదంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. నెయ్యితో చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. నెయ్యి వేడెక్కిన తర్వాత మసాలా దినుసులతో పాటు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకున్నాం కదా, ఉప్పు కూడా వేసుకుని దాన్ని బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత మటన్ తీసుకుని దాంట్లో వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఆ మసాలా అంతా పట్టేటట్టుగా మగ్గించుకోవాలి. దాంట్లోనే 2 స్పూన్ల అల్లం కూడా వేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, మిరియాల పొడిని దాంట్లో వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత గరం మసాలా కూడా చిన్న స్పూన్ వేసానండి. ఇవన్నీ బాగా దగ్గరికి అయ్యేంత వరకు వేయించుకోవాలి. 2 గ్లాసుల వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి విజిల్స్ వేయించుకోవాలి. నేను 3 విజిల్స్ వేయించానండి.
కుక్కర్ చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని కొద్దిగా జీడిపప్పులు, 2-3 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న బౌల్ తోటి పెరుగు కూడా వేస్తున్నాను. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసి మటన్ చూద్దాం. మటన్ అయితే చాలా బాగా ఉడికిందండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఆ నీరంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, పెరుగు వేసి మిక్సీ పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. పెరుగు ఎక్కువ వేసుకుంటే ఈ కర్రీ బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. దాంట్లో కొత్తిమీర కూడా వేసాను. ఆయిల్ అనేది పైకి తేరేంత వరకు దగ్గరికి ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ పైకి తేరుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. దాని మీద పచ్చిమిరపకాయలు పెట్టి గార్నిష్ చేస్తున్నాను. దానిపైన కొత్తిమీర కూడా జల్లుతున్నాను. మటన్ మలై అయితే తయారైపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంది. దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు చపాతీ చేస్తున్నాను. చపాతీ చాలా బాగా పొంగుతుందండి. ఆయిల్ రాసి రెండో పక్కకు కూడా తిప్పుకొని ఆయిల్ వేసుకుని దోరగా వేయించుకోవాలి. పొరలు పొరలుగా చాలా బాగా వచ్చిందండి చపాతీ కూడా.
పిండి కలిపినప్పుడే మనం చక్కగా కలుపుకుంటే ఈ విధంగా పొరలు పొరలుగా ఉంటుంది. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. చపాతీలు కూడా రెడీ అయిపోయాయండి. కర్రీ చపాతీ కూడా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. తింటుంటే కూడా చాలా బాగుందండి. అంతేనండి, మటన్ మలై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.
చూసారు కదండి మటన్ మలై ఏ విధంగా తయారు చేయాలో. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.